Hello friends, welcome back to our channel. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్న సల్మాన్ రెహమాన్ ఖాన్ను ఇంటర్పోల్ మార్గాల ద్వారా రువాండా నుంచి భారత్కు ఎన్ఐఏ తీసుకొచ్చింది. ఉగ్రవాద సంబంధిత కేసుల్లో సల్మాన్ రెహమాన్ ఖాన్ రువాండా నుంచి భారత్కు తిరిగి రావడానికి C B I Global Operation Centre, N I A, Interpol National Central Bureau కిగాలితో సమన్వయం చేసుకుంది. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అతనిపై నేరపూరిత కుట్ర, ఉగ్రవాద సంస్థకు సహాయం అందించడంతో పాటు ఆయుధాలు, పేలుడు పదార్థాల చట్టానికి సంబంధించిన నేరాలకు పాల్పడినట్లు నిర్ధారించింది. అంతర్జాతీయంగా నిషేధించిన ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా ఎల్ఈటీలో సభ్యుడిగా ఉంటూ బెంగళూరు నగరంలో ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడ్డట్టు పేర్కొంది. అంతేకాకుండా భారత్లో ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, పేలుడు పదార్థాలను అందించడంలో సహాయపడింది. బెంగళూరు నగరంలోని హెబ్బాల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఎన్ఐఏ అభ్యర్థన మేరకు సిబిఐ సల్మాన్ రెహమాన్ ఖాన్పై ఇంటర్పోల్ నుంచి ఆగస్టు రెండున రెడ్ నోటీసు జారీ చేసింది. ఈ నేరస్తుని పట్టుకోవడానికి ప్రపంచంలోని అన్ని చట్ట అమలు సంస్థలను పంపారు. దీని తర్వాత Interpol National Central Bureau Kigali సహాయంతో ఈ వ్యక్తి రువాండాలో జియో లొకేషన్లో ఉన్నట్లు గుర్తించింది. ఎన్ఐఏ భద్రతా బృందం నవంబర్ ఇరవై తొమ్మిదిన అతన్ని తిరిగి భారతదేశానికి తీసుకువచ్చింది. ఇటీవల C B I red notice man Barkat Ali ఖాన్ను interpole ఛానళ్ల ద్వారా సౌదీ అరేబియాలో జియోలొకేట్ చేసి సిబిఐ భద్రతా బృందాలతో పాటు సౌదీ అరేబియా నుంచి తిరిగి తీసుకువచ్చారు. అతను భారత్లో అల్లర్లు, పేలుడు పదార్థాలకు సంబంధించిన నేరాలకు పాల్పడ్డాడు. ఉగ్రవాదులను తిరిగి భారత్కు తీసుకురావడానికి సౌదీతో సమన్వయం ఉంది. రెడ్ నోటీస్ ఉన్న వ్యక్తి పట్టాంబిలోని మన్నార్కాడ్ పోలీస్ స్టేషన్లో నమోదైన మైనర్పై అత్యాచారం, లైంగిక నేరాల కేసులో దోషి. కేరళ పోలీసుల అభ్యర్థన మేరకు సిబిఐ అతడిపై రెడ్ నోటీస్ జారీ చేసింది. Interpol National Central Bureau Riyadh సహాయంతో రెడ్ నోటీస్ కలిగిన వ్యక్తి సౌదీ అరేబియాలో జియోలొకేట్ చేయడం జరుగుతుంది. ఇలా ఉంటే ఎన్ఐఏ రెండు వేల ఇరవై మూడులో సల్మాన్పై ఆయుధాల చట్టం, పేలుడు పదార్థాల చట్టంలోని సెక్షన్ల కింద నేరపూరిత కుట్ర, ఉగ్రవాద సంస్థ సభ్యుడు, ఉగ్రవాద కార్యకలాపాల్లో ప్రమేయం కోసం కేసు నమోదు చేసింది. లష్కరే తోయిబా సభ్యుడిగా ఉంటూ బెంగళూరు నగరంలో ఉగ్రవాద కార్యకలాపాలకు ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, పేలుడు పదార్థాలను అందించడంలో సహకరించాడు. దీనికి సంబంధించి బెంగళూరు నగరంలోని హెబ్బాల్ పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై మూడులో కేసు నమోదైంది. ఇదిలా ఉంటే పాక్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థలు భారత్ మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉగ్ర ఘటనలకు కారణమవుతున్నాయి. ఇక ఉగ్రవాదులకు, ఉగ్ర సంస్థలకు ఆతిథ్యమిస్తున్న పాక్ అదే ఉగ్రవాదానికి బలవుతోంది. పాక్లో ఆశ్రయం పొందుతూ లష్కరే తోయిబా ఉగ్ర సంస్థకు చెందిన ఉగ్రవాదులు భారతదేశ ఆర్థిక రాజధాని అయిన ముంబైపై చేసిన దాడి ఇప్పటికీ దేశ ప్రజలకు కళ్ల ముందు కనిపిస్తూనే ఉంది. ఆ ఘటన జరిగి పదిహేనేళ్లు పూర్తి కావస్తున్నా దాని గాయాలు ఇంకా మానిపోలేదు.
అయితే ఇన్నేళ్ల తర్వాత లష్కరే తోయిబాను ఉగ్రవాద సంస్థగా గుర్తిస్తూ ఇజ్రాయిల్ అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఈ మేరకు ఆ విషయాన్ని భారత్లోని ఇజ్రాయిల్ రాయబార కార్యాలయం వెల్లడించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.